కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిచ్చిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మండల కేంద్రమైన పెదపూడిలో కార్మిక వర్గం కదం తొక్కింది. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ర్యాలీ నిర్వహించారు.
వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును కూడా యథావిధిగా కొనసాగించాలి, పెండింగ్ క్లెయిమ్లన్నీ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ఆశా వర్కర్లను కూడా సచివాలయాలకు అప్పచెప్పరాదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అలాగే మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా యథావిధిగా వాళ్ళనే కొనసాగించాలి, స్వచ్ఛంద సంస్థలకు అప్పగించరాదు. వాళ్ళు పెట్టే భోజనానికి కూడా ఇప్పుడు అధిక ధరలు పెరిగిన కారణంగా కూడా వాళ్ళకి బడ్జెట్ పెంచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కార్మికులు అందరికీ నష్టదాయకమైన కార్మిక చట్టాల్లో మార్పుల్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాము. వెంటనే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రభుత్వమే నిర్వహించాలి తప్ప ప్రైవేటీకరణ విధానాన్ని ఏమాత్రము మేము చోటు చేసినా కానీ వచ్చినా కానీ మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ప్రైవేటీకరణ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సిఐటియుగా ఈరోజు ఈ కార్యక్రమం మండల కార్యాలయం దగ్గర నిర్వహించడం జరిగింది. నా పేరు జిల్లా ఫాతిమా బీబీ, జిల్లా ప్రధాన కార్యదర్శి సిఐటి.